Good morning friends, ఈ రోజు నేను మీకు కొంతమందిని పరిచయం చేస్తున్నాను. వీళ్ళంతా రకరకాల ప్రొఫెషన్ నుంచి మన వెస్టీజ్ లో సక్సెస్ అయ్యారు. ఈయన వచ్చేసి డియూసిడి, మంచి చెక్ ఉంది. ఈయన ఇంతకుముందు పాల కేంద్రం ఉండే, ప్లస్ రెండు మూడు బిజినెస్లు చేసి వదిలేసిండు. పాల కేంద్రం నుంచి ఈ రోజు లక్షల్లో ఇన్కమ్ తీసుకుంటుండే ఈయన మనోహర్ గారు. ఈయన డిగ్రీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్, ఇంకా చదువుకుంటూ కార్లో కాలేజీకి వెళ్తున్న వ్యక్తి. ఈయన వచ్చేసి రాజలింగం సార్. ఈయనైతే సెక్యూరిటీ గార్డ్, ఒక సెక్యూరిటీ గార్డ్ నుంచి ఈ రోజు కారులో తిరుగుతున్నారు, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. ఈ సార్ వచ్చేసి స్టార్ డైరెక్టర్ అయ్యిండు, సెకండ్ మంత్ స్టార్ క్వాలిఫై అయ్యిండు, ఆటో డ్రైవర్. తర్వాత ప్రశాంత్ సార్ వచ్చేసి షోరూమ్ లో కారు, మన మన టీంలో కారు ఇచ్చి ఏం బిజినెస్ సార్ అని జాయిన్ అయ్యిండు. ఈ రోజు ఆయన సొంతంగా సొంతంగా కారులో తిరుగుతున్నాడు. శంకరయ్య సార్ వచ్చి ఓన్ గా ఆ, పొలం ఉంది, వ్యవసాయం చేసుకుంటుండు. పొలం పక్కనే హోటల్ ఉంది, హోటల్ కూడా మేనేజ్ చేసుకుంటూ శంకరయ్య సార్ కూడా యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ ఉన్న లాస్ట్ మంత్ లక్ష రూపాయలు చెక్కు, రైట్. ఈ రాజు సార్ వచ్చేసి టీవీ మెకానిక్, ఒకప్పుడు టీవీ మెకానిక్, ఈరోజు ఆ, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ లెవెల్ ఉన్నారు, మంచి ఇన్కమ్లు ఉన్నారు. రాజు ట్రాక్టర్ డ్రైవర్, దున్ని దున్ని అలసిపోయిండు అక్కడ, ఇక్కడ వచ్చి లక్షలు ఇన్కమ్ తీసుకుంటుండు. ప్లస్ సార్ వచ్చేసి అగ్రికల్చరు.
అగ్రికల్చర్.
మీ పేరేమన్నా?
కనికేయాలి.
కనకయ్య సార్ అగ్రికల్చర్ చేస్తుండే, ఇక్కడ స్టార్ లెవెల్లో ఉన్నారు. తర్వాత గౌరయ్య సార్ ప్రైవేట్ ఎంప్లాయ్, ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుండే.
ప్రైవేట్.
తర్వాత Narasimhulu sir auto driver, star లెవెల్లో, డైమండ్ లెవెల్ అనుకుంటా, డైమండ్ లెవెల్. చంద్రమీనా సందమామ ఎంత
Farmer and tractor driver.
Farmer plus tractor. Sir వచ్చి Rakesh
Rakesh Rakesh Study sir, study sir.
Study చదువుతున్నారు. ఏ కాలేజ్ చెప్పండి గట్టిగా.
College.
Govt college sir, degree.
Degree college. ఏ ఏ ఊర్లో?
Siddipet.
సిద్దిపేటలో.
అవును సార్.
ఈయన సిద్దిపేటలో కాలేజు, ఈయన సిద్దిపేటలో కాలేజు. మీరేం చేస్తారు సార్?
మేము సెక్యూరిటీ గార్డ్ చేసాం, కిరాణా shop.
Security guard plus కిరాణా షాప్ ఉంది, బిజినెస్ లో ఉన్నారు. చూడండి, రకరకాల ప్రొఫెషన్స్ నుంచి మన దాంట్లో సక్సెస్ అవ్వడానికి ఇది ఒక సక్సెస్ అవుతున్న అనడానికి ఇది ఒక నిదర్శనం నిదర్శనం. వీళ్ళ సూటు బూటు చూస్తే నాకే భలే అనిపిస్తుంది. సో జీవితాలు ఆ, జీవితాలు మారుతున్నాయి ఫ్రెండ్స్, మిస్ కాకుండా ఇక్కడ రండి, మీ జీవితాలు కూడా మారుతాయి. Thank you, wish you well.